సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే విద్యుత్ శాఖ సిబ్బందికి ప్రత్యేక డిజైన్తో యూనిఫామ్. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఉద్యోగుల భేటీలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కీలక ప్రకటన. విద్యుత్ ఉద్యోగుల నిబద్ధతతోనే రాష్ట్రంలో క్షణం కూడా విద్యుత్ అంతరాయం కలగడం లేదని, వారికి ప్రత్యేక డిజైన్తో యూనిఫామ్ అయితే తయారు చేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారన్నమాట. హైదరాబాద్లో దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ ఆప ఆపరేషన్ మెయింటెనెన్స్ సిబ్బందితో ఆయన భేటీ అయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అందరూ ఒకటే అన్న భావన కల్పించేందుకు డిస్కంలతో లైన్మెన్ నుంచి సీఎండీ వరకు ఒకే తరహా యూనిఫామ్ అయితే తీసుకురావాలని నిర్ణయించాం. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో కరెంటు ఉండదని దుష్ప్రచారం చేసిన వారికి చెంపపెట్టు మాదిరి ఈ ఏడాది మార్చిలో పదిహేడు వేల నూట రెండు మెగావాట్లను అయితే పైగా డిమాండ్ను ఇచ్చినా కూడా డిమాండ్ వచ్చినా కూడా ఎక్కడ అంతరాయం లేకుండా సరఫరా చేసాం. క్షేత్రస్థాయిలో కష్టపడుతున్న సిబ్బందిని అభినందించడానికి సమావేశం ఏర్పాటు చేశామని భట్టి చెప్పారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఇందిరా కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా తదితరులు పాల్గొన్నారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులందరూ కూడా ప్రత్యేక యూనిఫామ్ అయితే రాబోతోంది తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.